నమస్తే రమణన్ గారు.
నమస్కారం అండి.
శనీశ్వరుడు ఇప్పుడు మీనరాశిలో ఉన్నారు. ఆయన అక్కడ ఉండే వల్ల ఆయన అన్ని రాశులకి ఇచ్చే ఫలితాలు ఎలాగుందండి?
శనీశ్వరుడు అనగానే ఒక భయం ఉంటుంది అందరిలో. అది ఎందుకని మనకు తెలియదు. కాకపోతే ఏంటంటే భయం అక్కర్లేదు నేను చెప్పేది. శనీశ్వరుడు క్యారెక్టర్ అని చెప్పేటప్పటికీ మనకి బేసిక్గా ఆయనకి టైటిల్స్ అని చెప్తాం. టైటిల్స్ అని చెప్తే మనకి ఆయన్ని కర్మకారకుడు అంటాం, అదేలాగా ఆయుకారకుడు అంటాం. ఈ రెండు టైటిల్స్ మేజర్ టైటిల్స్ ఆయనది. సో మనకి ఆయు లేకుండా ఏమీ లేదు కదా, ప్రాణాలతో ఉంటే కదా అన్ని విషయాలు మనం ఎంజాయ్ చేసేది. సో ఆ ప్రాణానికి మన దగ్గర ఉండడానికి, మన ఆయు ఇంక్రీజ్ అవ్వడానికి ఫస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటంటే శనీశ్వరుడు. అదేలాగా కర్మకారకుడు, మనం చేసే కర్మానికి తగిన ఫలితం మనకి ఇచ్చేటువంటి మేజర్ ప్లానెట్ ఏంటంటే శనీశ్వరుడు. అదేలాగా మన కార్మిక్ డెట్స్, ఏది మనం కర్మ విడిచిపెట్టాం, ఏది మనం చెయ్యాలి అనేది డిసైడ్ చేసేది శనీశ్వరుడు. బేసిక్గా ఈయన టఫ్ టీచర్ అని చెప్తాం, వెరీ పేషెంట్ టీచర్ అని చెప్పొచ్చు. టఫ్ టీచర్ అని చెప్తే ఎలాగంటే డిసిప్లిన్ ఆయన చూస్తారు, అదేలాగా మన కర్మాని మనం చేస్తున్నామా లేదా అని చూస్తారు. అది చేయలేదంటే మనకి నో ప్రాబ్లం, మళ్ళీ చేయండి, మళ్ళీ చేయండి, మళ్ళీ చేయండి అని చెప్పి టైం పీరియడ్ ఇస్తూ పోతారు. సో ఈ ఎక్స్టెన్షన్ ఉన్నంత వరకు మనకి ప్రాబ్లమాటిక్గా తెలుస్తూ ఉంటుంది, మనకి పేషెన్స్ పోతుంది, ఆయనకి పోదు. అదేలాగా చూస్తే మనకి మేజర్ పొజిషన్స్, మనకి 7.5 సాటర్న్ వచ్చేటప్పటికి అందరూ ఆ 7.5 స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది అనుకుంటాం. కాకపోతే ఏంటంటే ఈ 7.5 ఇయర్స్లో step by step improvement, progress, change అన్నది మన జీవితంలో వస్తుంది. ఆ చేంజ్ ఆ 7.5 ఇయర్స్ తర్వాత మనం చూస్తే మనకు తెలుస్తుంది, ఆహా మనం ఇక్కడ స్టార్ట్ అయ్యాము, ఇప్పుడేమో ఇంత చేంజెస్ వచ్చాయి మనలో అన్న ఒక పాజిటివ్ విషయం కూడా ఈ శనీశ్వరుడు ఒక పీరియడ్ మనకు చెప్తుంది. అదేలాగా చూస్తే మనకి శనీశ్వరుడు కర్మకారకుడు కాబట్టి అన్ని కర్మాల్లో శుభకర్మ అయినా అశుభకర్మ అయినా అందులో ఆయన చేయి ఉండాల్సిందే. పెళ్ళి అవ్వడం, పిల్లలు పుట్టడం, అదేలాగా మనకి వాహనాలు కొనడం, ఇల్లు కట్టడం, గృహప్రవేశం చేయడం, అన్నప్రాసన చేయడం, ఏ కర్మ అయినా అందులో ఆయన చేయి ఉండాల్సిందే. సో మన శుభకర్మ అప్పుడు శనీశ్వరుడు వచ్చేసారు అని చెప్తే అది తప్పు, ఆయన ఉంటేనే అది సక్సెస్ఫుల్గా ఉంటుంది. సో ఇదంతా మనకి మేజర్గా మనకి శనీశ్వరుడితో పాటు మనకి వచ్చేటువంటి పాజిటివ్ విషయాలు, ఇది మనం చూసుకోవాలి. సో భయపడక్కర్లేదు.
మేషరాశి వాళ్ళకి ఈ 2026 ఎలాగుండబోతుంది?
మేషరాశి వాళ్ళకి 12th హౌస్లో శనీశ్వరుడు ఉన్నాడు. 7.5 సాటర్న్లో ఫస్ట్ ఫేజ్లో ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే శనీశ్వరుడు మూమెంట్ ఒక డిఫరెంట్గా ఉంటుంది. ఆయన మీన రాశిలోనే ఉన్నారు కాబట్టి మీనరాశి ఫలితాలు ఎక్కువగా ఇస్తారు. అయినా ఆయన మూమెంట్ స్పెసిఫిక్గా మనం చూస్తే ఇంకా ఇంట్రికేట్ డీటెయిల్స్ మనకు తెలుస్తుంది. మనకి జనవరి నుంచి జూన్ వరకు, జనవరి నుంచి మే 17th వరకు ఆయనేమో ఉత్తర భాద్రపద నక్షత్రం థర్డ్ అండ్ ఫోర్త్ క్వార్టర్లో ఉంటారు. తర్వాత మే 17th నుంచి జూలై 27th వరకు రేవతి సెకండ్ క్వార్టర్ వరకు వెళ్ళిపోతారు. రేవతి సెకండ్ క్వార్టర్లో రిట్రాగ్రేడ్ అవుతారు. ఆయన వక్రమై ఆగస్ట్ 20th వరకు రేవతి సెకండ్లోనే ఉండి తర్వాత అక్టోబర్ నెలలో అక్టోబర్ 20th ఆయనేమో ఉత్తర భాద్రపదకి వెళ్ళిపోతారు ఫోర్త్ క్వార్టర్. లాస్ట్లో డిసెంబర్కి వచ్చేటప్పటికి డిసెంబర్ 11thలో వక్ర నివృత్తి అవుతారు. ఇన్ని మూమెంట్స్ ఉన్నాయి శనీశ్వరుడిది. సో ఇప్పుడు ఫస్ట్ ఉత్తర భాద్రపద థర్డ్ అండ్ ఫోర్త్ క్వార్టర్లో మనకి ఉన్న సమయం జనవరి నుంచి మే 17th వరకు ఉన్న పీరియడ్ ఎట్లా ఉంటుందని చూద్దాం. సో ఇప్పుడు ఉత్తర భాద్రపద బేసిక్గా శనీశ్వరుడు ఒక దృష్టి అన్నది వీళ్ళకి మేషరాశి వాళ్ళకి సెకండ్ హౌస్లో ఉంది, 12వ స్థానంలో ఉన్నారు, వీళ్ళ 6వ స్థానంలో ఉంది, అదేలాగా వీళ్ళ 9వ స్థానంలో ఉంది. ఆయన ఉత్తర భాద్రపద నక్షత్రం శనీశ్వరుడు ఒక నక్షత్రం, అందులో ఉన్నంత వరకు మేజర్ ఇన్ఫ్లుయెన్సెస్ అన్నది వీళ్ళ ఒక 10th house, వీళ్ళ ఉద్యోగ స్థానం, సారీ వీళ్ళ కర్మస్థానమైన 10th house ఉద్యోగ స్థానం అని కూడా చెప్పొచ్చు. అదేలాగా లాభస్థానమైన 11వ స్థానం, ఈ రెండింటిని మేజర్గా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. ఆయన ఉన్న స్థలమేమో ఇక్కడే మీనరాశి కాబట్టి ఆ 12th హౌస్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. దాని తర్వాత ఆయన దృష్టి వృషభ రాశిలో ఉంది, దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు స్ట్రైట్గా. ఇండైరెక్ట్గా ఇన్ఫ్లుయెన్స్ చేసేది అన్నది వీళ్ళకి తులారాశిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. సో కాబట్టి ఈ టైం పీరియడ్లో ఎవరెవరికల్లా మేషరాశి వాళ్ళలో శుక్రుడు శనీశ్వరుడు కలిసి ఉన్న జాతకాలు వాళ్ళకి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ ఈ టైం పీరియడ్లో తెలుస్తుంది. అదేలాగా మేషరాశి వాళ్ళుగా ఉండి లగ్నం తులాంగా ఉంటే వాళ్ళకి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ ఈ టైం పీరియడ్లో తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ ఇన్ఫ్లుయెన్సెస్ ఎట్లా ఉంటుందని చూద్దాం. ఫస్ట్ వీళ్ళకి రెండో స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి బేసిక్గా వీళ్ళ ఇన్కమ్ కన్స్ట్రెయిన్ అనేది ఈ టైం పీరియడ్లో ఉంటుంది. కుటుంబంలో ఉన్నటువంటి కొద్దిగా ప్రాబ్లమ్స్ ఏమున్నా అదంతా తగ్గుతుంది. అదేలాగా వీళ్ళ ఎక్స్పెండిచర్స్ కూడా తగ్గుతుంది. ఈ టైం పీరియడ్లో భరణి నక్షత్రం వాళ్ళు ఏదైనా ఫారిన్ వెళ్ళాలి అనే ఆపర్చునిటీ వాళ్ళు చూస్తున్నారంటే వాళ్ళకి లాభకరంగా ఉంటుంది. అదేలాగా వీళ్ళకి వచ్చే లాభాల్లో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో అదంతా తెలిసిపోతూ ఉంటుంది.
దానికి తగ్గట్టు వీళ్ళు యాక్షన్స్ తీసుకోవచ్చు. అక్కడ రాహు ఉన్నారు, తన సారంలోనే ఉన్నారు కాబట్టి ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటికి రావడం కొద్దిగా కష్టంగా ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే దానికి తగ్గట్టు మనకి గురువు ఒక అనుకూలం ఉంది కాబట్టి ఈ టైం పీరియడ్లో అది మనం సాల్వ్ చేసుకోవచ్చు. మేజర్గా ఇప్పుడు ఏంటంటే ఉద్యోగ వృద్ధి కోసం వీళ్ళు ఏమేమి చేస్తారో అవన్నీ కొద్దిగా నిదానించి చేయాలి. ఎందుకంటే ఇప్పుడు శనీశ్వరుడి దృష్టి వీళ్ళ 9వ స్థానంలో ఉంది. అదేలాగా గురువు ఒక దృష్టి వీళ్ళకి 11వ స్థానంలో ఉంది. కానీ వీళ్ళు వర్క్ చేసేదేమో వీళ్ళ 10వ స్థానాన్ని అనుకూలం కోసం వీళ్ళు వర్క్ చేస్తున్నారు కాబట్టి ఈ టైం పీరియడ్లో కొద్దిగా చూసుకొని వీళ్ళు చేయాలి. చేస్తే ఎక్స్పెండిచర్స్ ఎక్కువగా ఉంటుంది. కాకపోతే మనకి నెక్స్ట్ గురువు ఒక పరిమాణం ఇక్కడికి వచ్చేటప్పటికి, కర్కటక రాశికి వచ్చేటప్పటికి అదంతా ఫ్రూట్ఫుల్గా వీళ్ళకి మారుతుంది. సో ఈ ఉత్తర భాద్రపద థర్డ్ అండ్ ఫోర్త్ క్వార్టర్లో ఉన్న సమయంలో ఇదంతా జరగవచ్చు. అదేలాగా పెళ్లి కుదిరే అవకాశాలు కూడా వీళ్ళకి ఎక్కువగా జరగవచ్చు. ఎస్పెషలీ ఎవరెవరికి శుక్రుడు శని కలిసి ఉన్నారో వాళ్ళ జాతకంలో, అదేలాగా శుక్రుడు గురువు కలిసి ఉన్నారో వాళ్ళ జాతకంలో వాళ్ళకంతా ఈ అనుకూలం ఈ టైం పీరియడ్లో దొరుకుతుంది. ఇప్పుడు మనం సెకండ్ ఫేజ్ ఎప్పుడు రేవతి నక్షత్రంలో వస్తారో ఆ టైం పీరియడ్లో ఎట్లా ఉంటుందని చూద్దాం. అది మనకి May 17th నుంచి August 2 వరకు ఉంది. అందులో రెట్రాగ్రేడ్ పీరియడ్ ఏమో July 27th నుంచి రెట్రాగ్రేడ్ పీరియడ్ ఉంది. సో ఇప్పుడు రేవతి నక్షత్రంలో నాన్ రెట్రాగ్రేడ్ పీరియడ్, ఆయన వక్రమయ్యే ముందర ఉన్న పీరియడ్ అంతా మేజర్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కడ ఉంటుందంటే ఇప్పుడు మేషరాశి వాళ్ళకి వాళ్ళ మూడో స్థానమైన మిథున రాశిలోను, వాళ్ళకి మూడో స్థానమైన మిథున రాశిలోను, అదేలాగా వాళ్ళ ఆరో స్థానమైన కన్యా రాశిలోను, వాళ్ళ తొమ్మిదో స్థానమైన ధనుర్రాశిలోను ఎక్కువగా ఉంటుంది. సో ఎవరెవరికన్నా హారోస్కోప్లో కేతు ఒక కాంబినేషన్తో పాటు ఉండి దశ కానీ భుక్తి కానీ జరుగుతుంటే వాళ్ళకి ఈ పీరియడ్ బెస్ట్ ఇన్ఫ్లుయెన్స్ ఇస్తుంది. అది వీళ్ళు ఫారెన్ వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకునే మేషరాశి వాళ్ళకి ఈ టైం పీరియడ్ చాలా బాగుంటుంది. ఇది బేసిక్గా మనకి మోస్ట్ ప్రాఫిటబుల్ అని చెప్తే అశ్విని నక్షత్రం వాళ్ళకి, అదేలాగా కృతికా నక్షత్రం వాళ్ళ ఇద్దరికీ ఈ టైం పీరియడ్ ప్రాఫిటబుల్గా ఉంటుంది. శనీశ్వరుడు ద్వారా వచ్చే ఫలితాలు పాజిటివ్గా ఉంటుంది. అదేలాగా మనం చూస్తే ఆయన దృష్టి మూడో స్థానం ఒక ఇన్ఫ్లుయెన్స్ అని చెప్పేటప్పటికి ఈ టైం పీరియడ్లో వీళ్ళకి సపోర్ట్ సిస్టమ్ అంతా దొరుకుతుంది. శనీశ్వరుడు ఒక అనుగ్రహం వల్ల ఆ సపోర్ట్ సిస్టమ్ అంతా దొరుకుతుంది. అదేలాగా వీళ్ళకి రావాల్సిన కొత్త ప్రయత్నాలు ఏదైనా చేస్తున్నారంటే దాంట్లో వీళ్ళకి లాభాలు వస్తాయి. ఏదైనా ప్రాపర్టీ అమ్ముకోవాలి అనుకుంటే ఈ టైం పీరియడ్లో అమ్ముకోవచ్చు. దానికంతా ఉన్న ఆపర్చునిటీస్ అన్నీ ఈ టైం పీరియడ్లో వస్తుంది. కాకపోతే ఏంటంటే మనకి జూన్ నెలలో గురువు ఏమో కర్కటక రాశికి వెళ్ళిపోతారు. అంతలో ఉన్న పీరియడ్లో చాలా విషయాలు వీళ్ళకి ఇంకా లాభకరంగా జరిగే అవకాశాలు బాగుంది ఈ టైం పీరియడ్లో. ఇప్పుడు ఇది మనం మిథున్ రాశి ఒక ఫలితాలు వీళ్ళకి వచ్చేది మనం చూసాం. అదేలాగా వీళ్ళకి ఆరో స్థానమైన కన్యా రాశిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. ఈ టైం పీరియడ్లో ఏమవుతుందంటే కోర్టు కేసులు ఏదైనా ఉంటే అదంతా ప్రాబ్లం సాల్వ్ అయిపోయి ముందరికి వెళ్ళిపోవచ్చు. వీళ్ళకి ఏదైనా అప్పులు ఏదైనా ఉంటే అదంతా తీర్చేయవచ్చు. అదేలాగా ఏదైనా రోగాలు ఉంటే అది ఏమిటి అనేది మనం తెలుసుకొని దానికి ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. ఉద్యోగం చేస్తున్న వాళ్ళు, మేషరాశిలో ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి ఈ పీరియడ్ చాలా లాభకరంగా ఉంటుంది, ప్రాఫిటబుల్గా ఉంటుంది. కంపెనీ నుంచి ఫారిన్కి పంపించే ఒక ఆపర్చునిటీ కూడా వీళ్ళకి ఉంటుంది. ఇది మనం ఈ రేవతి నక్షత్రంలో నాన్ రెట్రోగ్రేడ్ పీరియడ్ అని చెప్పే పీరియడ్లో ఎట్లా ఉంటుంది అని చూసాం. నెక్స్ట్ వక్రమయ్యే స్థితిలో ఎట్లా ఉంటుంది అన్నది మనం చూద్దాం. ఇప్పుడు వక్రమయ్యే సమయం అన్నది మనకి జూలై 27th నుంచి ప్రారంభించి ఆగస్ట్ 20th వరకు ఉంది. ఇది మొత్తం రేవతి నక్షత్రంలో ఉన్న పీరియడ్ మాత్రం నేను చెప్తున్నాను. సో రేవతి నక్షత్రంలో వక్రమయ్యేటప్పటికీ వీళ్ళకి ఏమవుతుందంటే ఎస్పెషలీ ఇప్పుడు కేతు కూడా, కేతుతో పాటు వీళ్ళ ఫలితాలు మారిపోతాయి. సో ఈ టైం పీరియడ్లో ఏమవుతుందంటే వీళ్ళకి ఐదో స్థానాన్ని ఇన్ఫ్లుయెన్స్ వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళ పిల్లల ఆరోగ్యం వీళ్ళు చూసుకోవాలి. అదేలాగా ఏదైనా ఒక స్పెక్యులేటివ్ గెయిన్స్ కోసం వీళ్ళు ప్రయత్నిస్తున్నారంటే అతి జాగ్రత్తగా వీళ్ళు చేయాలి. అదేలాగా యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ రిలేటెడ్ అయిన ప్రాబ్లమ్స్ ఏదైనా వీళ్ళకి రావచ్చు. వీళ్ళ నాన్నగారు ఒక ఆరోగ్యం వీళ్ళు చూసుకోవాలి. ఫారెన్ ట్రిప్కి ఏదైనా అప్లై చేశారంటే ఆ ప్రాసెస్ ఏదైనా డిలే అవ్వచ్చు. మీ డాక్యుమెంట్ సరిగ్గా లేదు అని చెప్పి మళ్ళీ మనం చేయాల్సిన ఒక స్థితి ఈ టైం పీరియడ్లో రావచ్చు. అదేలాగా మనకి బేసిక్గా అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి, కృతికా నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ అన్నది ఈ టైం పీరియడ్లో, ఈ కొద్ది టైం పీరియడ్ రావచ్చు. తర్వాత మళ్ళీ ఆయనేమో ఉత్తర భాద్రపద నక్షత్రంలోకి వెళ్ళిపోతారు. ఉత్తర భాద్రపద నక్షత్రంలోకి వెళ్ళేటప్పటికీ ఆయన రిట్రోగ్రేడ్గానే ఉన్నారు కాబట్టి ఆ టైం పీరియడ్లో పెళ్లి కుదిరే అవకాశాలు ఎవరెవరికి శుక్రుడు బేసిక్గా వక్రంగా ఉన్నారో, శనీశ్వరుడు బేసిక్గా వక్రంగా ఉన్నారో వాళ్ళకి ఆ టైం పీరియడ్లో పెళ్లి కుదిరే అవకాశాలు బాగున్నాయి. అదేలాగా పార్ట్నర్షిప్, బిజినెస్ పార్ట్నర్షిప్ కోసం చూసే వాళ్ళకి బిజినెస్ పార్ట్నర్షిప్ అనేది రైట్గా తగ్గే అవకాశాలు ఈ టైం పీరియడ్లో ఉంది. కుటుంబ సభ్యులతో వీళ్ళ ఒక ఆరోగ్యకరమైన ఒక రిలేషన్షిప్ అన్నది కొద్దిగా డిస్టర్బ్ అవ్వచ్చు. ఎందుకంటే ఈ టైం పీరియడ్లో బేసిక్గా శుక్రుడు కూడా వక్రంగా ఉండే ఒక కాలం. సో ఈ కాలంలో కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్, ఎస్పెషలీ మనకి ఉద్యోగస్తులకైనా సరే, మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళకైనా సరే, వచ్చారు మళ్ళీ మనకి రిప్లై ఇవ్వలేదు, ఓకే అని చెప్పారు, మళ్ళీ ఏమి మూవ్ అవ్వట్లేదు అన్న ఒక చిన్న ఒక ప్రాబ్లం ఈ టైం పీరియడ్లో మనకి రావచ్చు. తర్వాత మనకి డిసెంబర్ 11thనేమో వక్ర నివృత్తి అయిపోతారు. మళ్ళీ ఉత్తర భాద్రపద 4th quarter నుంచి వీళ్ళ ప్రయాణం ముందరకు సాగుతుంది. అప్పుడు మళ్ళీ వీళ్ళకి ఫస్ట్ చెప్పిన ఫలితాలు ఏమున్నాయో అవన్నీ వీళ్ళకి జరుగుతుంది. స్టెప్ బై స్టెప్ ప్రోగ్రెసివ్గా జరుగుతుంది. ఆల్ the best మేషరాశి వాళ్ళు.
ఈ రాశి వాళ్ళకి పరిహారం చెప్పండి.
ఇప్పుడు పరిహారాలు అని చెప్తే మనకి వీళ్ళకి చెక్ పాయింట్ ఏమిటి అన్నది మనం అర్థం చేసుకొని దాని తగ్గట్టు మనం చెప్తాం. సో ఇప్పుడు మేషరాశి వాళ్ళకి ఇన్కమ్ అన్నది ఒక ప్రాబ్లంగా ఉంది, నాకు రావాల్సిన ధనప్రాప్తి నాకు రావట్లేదు, లేకపోతే యాన్సిస్ట్రల్ ప్రాపర్టీలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇంట్లో ఒక హార్మోనీ లేదు అనుకుంటే వీళ్ళు చేయాల్సినది ఏంటంటే మహాలక్ష్మికి అర్చన చేయాలి రెగ్యులర్గా. ఎస్పెషలీ శుక్రవారం రోజున మహాలక్ష్మి తల్లికి వెళ్ళి అర్చన చేసుకొని వీళ్ళ పేరు మీద అర్చన చేసుకొని రావడం. అదేలాగా శుక్రవారం రోజున వీళ్ళు అన్నదానాలు చేయడం, షష్ఠి రోజున అన్నదానాలు చేయడం, చతుర్దశి రోజున వీళ్ళు అన్నదానాలు చేయడం వీళ్ళకి మంచి రిజల్ట్ ఇస్తుంది. ఇంకొక పెయిన్ పాయింట్ అని చెప్తే వీళ్ళకి ఆరో స్థానమైన కన్యారాశి అంటే మనకి మేజర్గా చెప్పేది ఏంటంటే వీళ్ళకి లీగల్ బ్యాటిల్స్ ఏదైనా ఉంటే, అదేలాగా రోగాలు ఏదైనా ఉంటే, ఉద్యోగస్తులకు ఉద్యోగ స్థానంలో ఏదైనా ప్రాబ్లం ఉంటే, లేకపోతే మార్పు కోరుకున్న వాళ్ళకి ఏదైనా రావట్లేదు అనుకుంటే వాళ్ళు చేయాల్సింది ఏంటంటే మేజర్గా వీళ్ళు కృష్ణుడి ఒక గుడికి వెళ్ళి రావాలి. కృష్ణుడి ఒక ఆరాధన వీళ్ళు చేస్తూ ఉండాలి. ఎస్పెషలీ బుధవారం, అదేలాగా శనివారం, అదేలాగా వీళ్ళు చతుర్థి రోజున, ద్వాదశి రోజున వీళ్ళు చేస్తూ ఉంటే వీళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తాయి. ఆ టైంలో వీళ్ళు అన్నదానాలు కూడా చేస్తే ఇంకా మంచి రిజల్ట్స్ వస్తాయి. ఇప్పుడు వీళ్ళకి ఫారెన్ వెళ్ళాలి, అక్కడికి నాకు ఆపర్చునిటీస్ రావట్లేదు, లేకపోతే ఏదైనా రీసెర్చ్ స్టడీ కోసం వెళ్ళాలి, నాకు ఆపర్చునిటీస్ రావట్లేదు, నాన్నగారు ఒక ఆరోగ్యం బెటర్ అవ్వాలి అని కోరుకునే వాళ్ళకి ఏం చేయాలంటే మేజర్గా వీళ్ళు కోదండరాముడు ఆయన్ని వీళ్ళు ఆరాధించాలి రెగ్యులర్గా. అదేలాగా అన్నదానాలు చేయడం, ఎస్పెషలీ వీళ్ళు త్రయోదశి రోజున, పంచమి రోజున చేస్తూ ఉంటే వీళ్ళకి మంచి రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు మనకి బుధుడు ఒక కాంబినేషన్ ఉన్నవాళ్ళు, బుధుడు మంగళుడు కాంబినేషన్ ఉన్న వాళ్ళకి దశాభుక్తి కానీ హారోస్కోప్లో అట్లా ఉన్న వాళ్ళు కానీ, అదేలాగా బుధుడు మరియు గురువు కాంబినేషన్ ఉన్న వాళ్ళకి కూడా ఈ టైం పీరియడ్ మంచి పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే అవకాశం చాలా బాగుంది. బుధుడు కేతు ఒక కాంబినేషన్ ఉన్న వాళ్ళకి కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది. అది వాళ్ళకి సరే అయ్యేది ఎప్పుడంటే ఆయన రిట్రాగ్రేడ్ అయ్యే టైంలో వాళ్ళకి ఏంటంటే అది బెటర్ అయ్యే అవకాశం ఉంటుంది. అది మనకి ఎగ్జాక్ట్గా చెప్పాలంటే జూలై 27th తర్వాత వాళ్ళకి ఆ టైం పీరియడ్ వాళ్ళకి చాలా ప్రొడక్టివ్గా ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే వాళ్ళ జాతకంలో కేతు ఎట్లా ఉన్నారో దానికి తగ్గట్టు ఫలితాలు వస్తాయి. ఇది బేసిక్గా మనం మేషరాశి వాళ్ళది చూసాం. All the best. Thank you.